చిన్న ప్రార్థన చేసుకుందామండి.
ప్రార్థన చేసినప్పుడు కళ్ళు మూసుకోవాలి అందరూ.
ప్రియ పరలోకమందున్న మా తండ్రి, ఈ యొక్క ఉదయకాల సమయంలో నీ యొక్క గర్భఫలాలైన నీ పిల్లలతో కొద్ది మాటలు చెప్పుకుండగా విని గ్రహించుకునే మనసు ప్రతి బిడ్డకు దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఏమండి, మొదటి నెల ఏం చేసామంటే వారం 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 వేసి ఒకే రోజు 4 పాఠాలు అంటే సాత్విక ఒక్కటే చెప్పగలిగింది, కానీ మిగిలిన వాళ్ళందరూ తడబడిపోయారు. ఇంకా రెండో నెల ఎందుకు చెప్పా కదా మొదటే కొంచెం స్టార్ట్ చేద్దాం, మార్పులు చేర్పులు చేసుకుందాం. రెండో వారం నుంచి ఏం చేస్తాం, రెండో నెల నుంచి ఏ వారం ఆ వారమే 9:30 వరకు కాసేపు వీడియో వేసి వాళ్ళు నేర్చుకున్నది. ఈరోజు నేర్చుకున్నది క్రితం వారం నేర్పించింది ఒక్క ఆదాం వాళ్ళ అబ్బాయి మాత్రం కరెక్ట్గా చెప్పాడు. నేను రాత్రి వాట్సాప్లో కూడా పెట్టా.
సాత్విక్ కూడా చెప్పాడు.
అంటే ఒక పాఠంలాగా చెప్పడం పిల్లలకి మనం అలవాటు చేయాలి.
అలవాటు
ఈరోజు సాయంకాలం మనకు అవకాశం ఉంది కాబట్టి కృష్ణ నువ్వు మీ వాడితో ఆ పిల్లలతో ఇప్పుడు మన
పీటర్.
పీటర్సన్ చెప్పాడు, నా పేరు, నేను ఈ క్లాస్ చదువుతున్నాను, నేను మీకు ఈరోజు ఏది ముందు ఏది వెనక చెప్తున్నానని సాత్వికతో శ్రావ్యతో ఈరోజు సిలబస్ ఇక్కడికి అయిపోద్ది. వచ్చే వారం ఏంటో ఇప్పుడు నేను చెప్తాను. మీరు ఇంటికి వెళ్తే ఒక 5 పాయింట్లు నేర్పించండి చాలు. నేను 5 సంవత్సరాల పైన వాళ్ళకి 5 సంవత్సరాల లోపు వాళ్ళకి ఇద్దరు కలిపి చెప్తున్నాను. ఈరోజు మీకు 11/2/2024 ఆదాము నిర్మాణం వేసామండి. ఇది మొదటి మానవుని నిర్మాణం. అందరూ వీడియో చూశారు కదా, మళ్ళీ ఒకసారి నొక్కు ప్లే అయింది,
9ంటికల్లా వచ్చేయాలి, స్కూల్కి వెళ్ళడానికి వచ్చేయాలి, లేట్ అవుతుంది.
అందరూ చూడండి. ప్లే ఇక్కడ నొక్కు, ఇక్కడ నొక్కు.
లేదుగా.
అదే అదే వస్తా వస్తుంది.
వస్తుందండి, సౌండే లేదు. అది కలర్ ఉంది అక్కడ పడే ఉంది, అది పడే అక్కడ.
ఈ వారం మీరు నేర్చుకునే పాఠం ఏంటంటే, పీటర్సన్ బొమ్మ చూసి చెప్పేయచ్చు వచ్చే ఆదివారం. దేవుడు నిర్మించిన మొదటి నిర్మాణం. అటు చూడండి, టీవీ చూడండి. దేవుడు నిర్మించిన మొదటి నిర్మాణం లేదా మనిషి ఎలా తయారు చేయబడ్డాడు, మనిషి ఎలా తయారు చేయబడ్డాడు జాగ్రత్తగా చూడండి. అక్కడెక్కడ కూడా కోతి లేదు. కోతి ఉందా? మనిషి ఉన్న మట్టి ఉందా? మట్టి. మళ్ళీ 2-3 సార్లు వస్తుంది చూడండి వీడియో.
అటువైతే
<laughs> అక్కడ మీకు ఒక బొమ్మ రూపంలో ఉంది. ఆ బొమ్మ రూపంలో ఉన్నది ఎవరంటే దేవుడు. దేవుడు మన కంటికి కనపడ్డు కదా. అది ఊదాడు చూడండి, జీవవాయువు అనమాట అది. అవునా? మరి అక్కడ ఉన్న దేవుడు కాదు, దేవుడు మన కంటికి కనపడ్డు. దేవుడే చేశాడు అని మీకు చూపించడం కోసం ఒక దృశ్య రూపకంగా ఒక మనిషి బొమ్మను పెట్టడం అక్కడ అనేది జరిగింది. మళ్ళీ స్టార్టింగ్ నుంచి వస్తుంది చూడండి. దేవుడు మట్టిని తీసుకుని మట్టితో మొదట పీటర్సన్ బొమ్మను చేసి సాత్విక్ ఏం చేశాడు? మట్టి బొమ్మ. అవునా? మీరు ఈ వారంలో వచ్చే వారం అందరూ చెప్పేసేయాలి. మట్టి బొమ్మతో చూడండి, చర్మము, ఎముకలు, కాళ్ళు, చేతులు, తలకాయ, కళ్ళు, జుట్టు అన్ని దేంతో తయారు చేశాడు? మట్టితో. అంతా తయారైపోయిన తర్వాత తన నోటిలో నుంచి జీవవాయువుని ఊదాడా వదలదు ఇంకా.
ఇంకా
చూడండి,
ఊదినట్టే దేవుడు ఊదినట్టే.
అదిగో. ఓకేనా? ఏం వెళ్ళింది దేవుడిలోంచి మనిషిలోకి?
దేవాయు
ఆదాము ఆత్మ దానిలోనికి వెళ్ళింది అనమాట. ఎప్పుడైతే ఆత్మ వెళ్ళిందో కళ్ళు తెరుచుకున్నాడా?
తెరిచాడు.
ఓకే ప్రసాద్ ఆపేయమ్మా, నొక్కేసే. నేను మీకు తర్వాత మీ డాడీ వాళ్ళ ఫోన్లో వేసేస్తాను. ఇంటికి వెళ్ళిన తర్వాత ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు చూసుకోవచ్చు. క్రితం ఆదివారం కూడా మీకు వేసేస్తా. కట్టేసా పెన్డ్రైవ్ పీకే ఉంచి, అలా ఉంచు పెన్డ్రైవ్. ఏమండి, మొదట పిల్లలకి ప్రార్థన చేయడం నేర్పించాలి కానీ వీడియోలు ఏంటండి అనుకుంటున్నారండి. దేవుడు కూడా మొదట బైబిల్లో ప్రార్థనగా చెప్పింది. ఏం చెప్పాడు? సృష్టి ఎలా పుట్టిందో, ఏ దినమున పుట్టిందో చెప్పాడు. తర్వాత మనిషిని ఎలా చేశాడో చెప్పాడు. తర్వాత స్త్రీని ఎలా చేశాడో చెప్పాడు. తర్వాత వాళ్ళిద్దరి నుంచి మనుషులు ఎలా వచ్చారో చెప్పాడు. కంటిన్యూషన్లో మొదట దేవుడు ఆదామును చేసిన తర్వాత అవ్వను కూడా చేసిన తర్వాత ప్రతి చల్లపూట ఇద్దరు కలిసి దేవుడితో మాట్లాడుకునేవాళ్ళంట. ఇప్పుడు మనం ప్రార్థన ఏ రోజు నేర్పించాలి పిల్లలకి? సృష్టి గురించి చెప్పి, తర్వాత ఆదాము గురించి చెప్పి, తర్వాత అవ్వ గురించి కూడా చెప్పి, ఆ నిర్మాణం ఈ నిర్మాణం వాళ్ళకి వివరంగా చెప్పిన తర్వాత వీళ్ళిద్దరూ ప్రతి చల్లపూట దేవునితో మాట్లాడుకునేవాళ్ళు.
తెచ్చుకో.
మనం కూడా ఈ రోజు నుంచి దేవుడితో ఆదాము అవ్వలు ఎలా మాట్లాడుకున్నారు, మనం ఎలా మాట్లాడుకున్నారు, 5వ వారం, 6వ వారం, 7వ వారం మీకు వస్తుందండి.
అందరికీ పిల్లలు పెట్టడం పెడతాం.
కొంచెం డౌట్లు ఉండొచ్చు మీకు. పిల్లలకు ముందే మీరు ప్రార్థన ఎందుకు నేర్పించలేదు, ప్రార్థన ఎందుకు నేర్పించలేదు కాదు.
ఆదాము అవ్వలు దేవుడు మాట్లాడేవాళ్ళు, మనం కూడా దేవుడితో మాట్లాడదు, అలా కంటిన్యూషన్గా వెళ్తుందండి. మమ్మల్ని ఏం అపార్థం చేసుకోవద్దు. చాలా ఆలోచనతో ఈ పాఠాలను రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. ఈరోజు అంశం 11/2/2024 ఆదాము నిర్మాణము లేదా మొదటి మానవుని నిర్మాణం. ఉపోద్ఘాతం ఏంటంటే, ఈనాడు చాలామంది మేధావి వర్గం కానీ శాస్త్రవేత్తలు కానీ మనిషి ఎక్కడి నుంచి వచ్చాడంటే కోతి నుండి వచ్చాడు అని చెప్తున్నారు. ఈ మనిషి చేష్టలు చూసి ఏమన్నారంటే కోతి నుంచి వచ్చారన్నారు. కొంతమంది కోతి కాదు కోతి కాదు అన్న తర్వాత దేని నుంచి వచ్చాడని చెప్పారంటే చేప నుంచి వచ్చాడని చెప్పారు. మనిషి ఎక్కడి నుంచి వచ్చాడు? చేప నుంచి వచ్చాడని చెప్పారు. కొంతకాలం పోతే పంది నుంచి వచ్చాడని చెప్పినా ఆశ్చర్యపోవక్కర్లా, ఎందుకంటే మనకు తెలియదు కదా, మనం ఏదన్నా ఊ కొట్టాలి, అంతేనా? మన తండ్రి దేవుడని మీకు వీడియోలో చూపించాను. మన తండ్రి కోతని శాస్త్రం చెప్తుంది, మన తండ్రి చేప అని చెప్తుంది, మన తండ్రి అవసరమైతే పంది అని కూడా చెప్పింది, లేదంటే పచ్చిమిరకాయ అని కూడా చెప్పింది. మనం ఎక్కడి నుంచి వచ్చామంటే పచ్చిమిరకాయల నుంచి వచ్చామంటారు. మనకు తెలియనప్పుడు ఏం చేస్తాం? ఊ అంటాం, అంతే. డార్విన్ అనే శాస్త్రవేత్త పరిణామ సిద్ధాంతం ద్వారా మనిషి కోతి నుంచి వచ్చాడని చెప్పాడు. అందరినీ కోతులు చేశాడు. అందరూ కూడా దాన్ని ఏం చేశారంటే ఒప్పుకున్నారు, పాఠ్య పుస్తకాల్లో పెట్టారు, పిల్లల చేత చదివించారు, పరీక్షలు రాయించారు. ఇవాళ పెద్ద పెద్ద చదువుల్లోకి వెళ్తే మనిషి ఎక్కడి నుంచి వచ్చాడంటే కోతి నుంచి వచ్చాడని వస్తేనే మార్కేస్తారు, దేవుడి నుంచి వచ్చారంటే కొట్టేస్తారండి. ఓకేనా? ఇప్పుడు మనిషి ఎక్కడి నుంచి వచ్చాడు? మొదటి మానవ నిర్మాణం అనేది మనం ఈరోజు వీడియోలో తెలుసుకున్నాం కదా. నీటిలో నుంచి వచ్చినాయి ఏంటి? చేపలు.
పక్షులు
చేపలు నువ్వు ఆగు. నీటిలోంచి వచ్చినాయి ఏంటి చెప్పండి. మీరు బైబిల్ ఎంతకాలం నేర్చుకున్నా ఆదికాండం మొదటి అధ్యాయం లింక్ లేకుండా రాదు, గుర్తుంచుకోండి. ఆదికాండం మొదటి అధ్యాయం రెండో అధ్యాయం లింక్ లేకుండా 66 పుస్తకాల్లో ఏది నేర్చుకోలేరు. ప్రతి పాఠానికి దీంతో లింక్ అనేది ఉంటుంది. కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ విశ్వం ఎలా తయారైందో శాస్త్రవేత్తలు చెప్పలేకపోయారు. మీరు బైబిల్లో మొదటి అధ్యాయం చదివితే ఒక రోజులో మొత్తం నేర్చేసుకుంటారు. నీటిలో నుంచి వచ్చినాయి ఏంటో చెప్పండి. చేపలు, పక్షులు, అంతే. నీటిలో నుంచి వచ్చినవి నీటిలో పెరిగేవి, గాల్లో పెరిగేవి. ఓకేనా? ఆరో రోజు జంతువులు చేశాడు. జంతువులు నీళ్ళల్లోంచి వచ్చినాయా మట్టిలోంచి వచ్చినాయా? చూసారు కదా వీడియో, ఫస్ట్ రోజు చేసిన వీడియో మట్టిలో నుంచి అలా లేచి వచ్చేసింది.
పుడతాయి.
మట్టిలో నుంచి కోడిగుడ్డు వచ్చిందా ఫస్ట్? కోడి వచ్చిందా? కోడి వచ్చిందా?
అవును, అవునండ్రా.
ఏంటి అవును, కోడి వచ్చింది నీటిలో నుంచి.
ఏంట్రా
ఏ బెటర్ సార్, పక్షులు ఎక్కడి నుంచి వచ్చినాయి? మరి మట్టిలోంచి వచ్చిందంటావేంటి?
పాపం నేను అవుననమంటే అనుకుని ఆలోచిస్తున్నాడు చూడండి
గాల్లో ఎగిరేవి. ఇప్పుడు కోడి పక్ష జంతువా? గాల్లో ఎగిరితే ఎగరదా కోడి? గట్టిగా లేపితే కొంచెం ఎక్కువ దూరం ఎగరలేదు. మనం ఎగురుతాం గాల్లో, ఎగిరితే కాళ్ళు చేతులు తిరిగిపోతాయి. చెప్పండి, కోడి ఎక్కడి నుంచి వచ్చింది? నీటిలోంచి వచ్చింది. ఏ పీటర్సన్ డౌటా? మేక ఎక్కడి నుంచి వచ్చింది? మట్టిలో నుంచి వచ్చింది. మట్టిలో నుంచి మొదట ఏమొచ్చిందంటే మేకే వచ్చింది. మట్టిలో నుంచి వచ్చిన వాళ్ళలో చివరి వాడే ఆదాము లేదా మనిషి.
మనిషి.
ఓకేనా? ఇప్పుడు మనిషి ఎన్నో రోజున వచ్చాడు? ఆరో రోజున వచ్చాడు. మా తల్లి కూర్చోండి. ఎన్నో రోజున వచ్చాడు?
గట్టి గట్టిగా చెప్పాలి.
మట్టిలో నుంచి ఏమొచ్చినాయి ఫస్ట్?
జంతువులు.
జంతువులన్నీ. మట్టిలో నుంచి ఏమొచ్చినాయి? జంతువులన్నీ వచ్చినాయి. చిట్ట చివరిన వచ్చిన జంతువే మనిషి అంటున్నారు. జంతువా మనం? శాస్త్రవేత్తలు ఏం చెప్తున్నారంటే ఒప్పుకుంటున్నారు, ఇది చదివారు.
జ్ఞానం ఉన్న
ఆ జంతువులతో పాటు వచ్చిన జంతువే ఇది. ఏది? నువ్వు నేనంట. ఒప్పుకుంటారా? మనం ఎవరు? దేవుని కుమారులం. దేవుడు అన్ని జంతువులకి ఉఫ్ అని ఊదాడా? మనకు మాత్రమే ఊదాడా? మనకు మాత్రమే ఊదాం. కాబట్టి మనం పరలోకమందున్న మా తండ్రి అని ప్రార్థన చేస్తాం. మిగిలిన ఏ జంతువు మా తండ్రి అని ప్రార్థన చేస్తుందా
చెయ్యి.
చెప్పండి? దేవుడు అని ప్రార్థన చేస్తుందండి. మనం మాత్రమే తండ్రి అని ప్రార్థన చేస్తాం. దూతలు ఏమని చేస్తున్నాయి? పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని గాన ప్రతిగానాలు పరలోకంలో చేయటం అనేది జరుగుతుంది. ఇప్పుడు చెప్పండి, మట్టిలో నుంచి వచ్చినవి ఏంటి? జంతువులు. అలాగే చివరి రోజున మట్టితోనే మనిషిని చేస్తాడు. ఒకసారి చూడండి, మీకు వీడియోలో చూసినప్పుడు మట్టి కనపడింది. ఆ మట్టి ఎక్కడి నుంచి తీసింది కనపడలా, అవునా? ఇప్పుడు ఈ డబ్బాకి సెంటర్ పాయింట్ ఉందా? ఎక్కడ? సెంటర్లో. ఇప్పుడు నాకు మీకు సెంటర్ పాయింట్ ఏంటో చెప్పగలరా? బొడ్డు. ఈ బొడ్డును చూసారా? మీకు కింద ఎంత ఉంటుందో పైకి ఎంత ఉంటుంది మనిషి. అలాగే భూమి ఉంది కదా, భూమిలో ఒక సెంటర్ పాయింట్ ఉంటుంది. ఎక్కడ? సలసల సలసల కాగిపోద్ది అంట. అక్కడ చేయి పెడితే చేయి కరిగిపోద్ది. అక్కడ నుంచి మట్టి తీసుకొచ్చి, ఇందాక మీరు చూసారు వీడియోలో, అక్కడ బొమ్మలాగా పేర్చి బొమ్మను తయారు చేసి తర్వాత దేవుడిలోనున్న ఆత్మలో కొంత భాగాన్ని ఆ మట్టి బొమ్మలోకి ఊదితే మట్టి బొమ్మ ఏమైంది?
ఆదామయ్యాడు.
మనిషి అయింది. అప్పటి వరకు కళ్ళు కనపడి దానికి కనపడలా.
కనిపిస్తున్నా.
ఎప్పుడైతే ఊదాడో, ఈరోజు మీరు ఏం నేర్చుకున్నారు?
అప్పుడు కళ్ళు తెరిచాడు.
మనిషి కోతి నుంచి రాలేదు, చేప నుంచి రాలేదు, మట్టి నుంచి దేవుని చేత నిర్మించబడిన అద్భుతమైన నిర్మాణం.
దేవుడు.
ఈ నిర్మాణానికి ఉన్న స్పెషాలిటీ ఏంటో మీకు నెక్స్ట్ వీక్ నేర్చుకుందాం. మీరు వచ్చే ఆదివారం అప్ చెప్పాల్సింది ఏంటో చెప్తాను. ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత రాసుకుని ఈ వీడియో జాగ్రత్తగా మీరు వినండి.
ఆరవ దినమున చివరిగా దేవుడు నరులను అనగా ఆదాము అవ్వని చేశాడు. మట్టి నుంచి నిర్మింపబడిన వాడు ఏమండి, మట్టి నుంచి నిర్మించబడిన వాడు ఆదాము.
కూర్చో, పెడతాను పెడతాను.
చనిపోయిన తర్వాత అందుకనే మనిషి ఎక్కడ కలిసిపోతాడంటే మట్టిలో కలిసిపోతాడు. ఈరోజు మీరు నేర్చుకునేదండి, ఇప్పుడు నేను చెప్పిన దగ్గర నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు వింటే వచ్చే ఆదివారం, ఇప్పుడు ఈరోజు పీటర్సన్ ఎలా చెప్పాడు, నా పేరు XXX, నేను ఫలానా తరగతి చదువుతున్నాను, నేను ఈరోజు చెప్పబోయే అంశం పీటర్సన్ చెప్పింది విన్నారు కదా, అది వచ్చి ఈరోజు సాయంకాలం మిగిలిన వాళ్ళు చెప్పేసేయండి. కృష్ణ, హరిబాబు, రాజేష్ మీరు చెప్పించండి సాయంకాలం. ఇక వాళ్ళు ఫ్రీగా ఉంటారు. వచ్చే ఆదివారానికి ఒక పాఠమే కాబట్టి జబర్దస్త్గా నేర్చుకొచ్చి టక టక టకలు ఆడిచేస్తారు. పీటర్సన్, నీ పేరేంటి? ప్రవీణ్. ఇప్పుడు నేను చెప్పేది నువ్వు ఇంటికి వెళ్ళిన తర్వాత, నువ్వు వీడియో పెట్టిన తర్వాత నువ్వు విని వీళ్ళందరికీ చెప్పాలి. ఎందుకంటే 5వ తరగతి పైన ఉన్నది నువ్వును పీటర్సన్ మీ ఇద్దరు, మిగిలిన వాళ్ళందరూ 5 లోపు వచ్చే పర్లా 6లోకి వచ్చాడు, ఇంకో 2 నెలలే ఉంది.
పేరు కూడా ఎదురుతుంది.
చూడండి, భూమి యొక్క అగాధ, నేను చెప్పేది 5వ తరగతి పైన చదివే వాళ్ళకండి, మీకు తర్వాత చెప్తా వినండి. భూమి యొక్క అగాధ స్థలము నుండి, భూమి యొక్క అగాధ స్థలములోని మట్టి నుండి తీసి దేవుడు ఒక బొమ్మను తయారు చేశాడు. బైబిల్ నందు దేవుడు నేల మట్టితో నరుని నిర్మించాడు అని వ్రాయబడింది. ఆదాము మట్టి బొమ్మలోకి, ఆదాము మట్టి బొమ్మ తయారు చేశాడు. ఆ మట్టి బొమ్మలోకి నాసికారంధ్రములలోకి దేవుడి నోట నుండి జీవవాయువు ఊదగా జీవించు ఆత్మ అయ్యాడు. మనిషి అనగా శరీరము ప్లస్ ఆత్మల కలయిక. శరీరం ఎక్కడి నుంచి వచ్చిందంటే, ఇప్పుడు మనం జీవిస్తున్న మన అటు ఇటు కదులుతున్న శరీరం ఎక్కడి నుంచి వచ్చిందంటే మట్టి నుంచి వచ్చింది. మనలో ఉన్న ఆత్మ ఎక్కడి నుంచి వచ్చిందంటే, మనలో ఉన్న ఆత్మ ఎక్కడి నుంచి వచ్చిందంటే దేవుని దగ్గర నుంచి వచ్చింది. అందుకే మనందరిని ఏమంటారు అంటే దేవుని కుమారులు అంటారు. మనిషిని దేవుడు నిర్మించిన అద్భుతమైన నిర్మాణం ఇది, దేవుని యొక్క అద్భుతమైన నిర్మాణం. అందుకనే మనిషి తండ్రి అయిన దేవుడు నిర్మించిన అద్భుతమైన నిర్మాణము.
లెగవకూడదు అస్తమానం. తిరగాలి, తిరగాలి.
దీనికి సంబంధించి మీకు బైబిల్ వచ్చిన ఆదికాండం 2వ అధ్యాయంలో ఉంటది. దేవుడు నేలమంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రంలో జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మ ఆయను.
అయిపోయి
ఇది 5వ తరగతి నుంచి పైన ఉన్న వాళ్ళకండి. ఇప్పుడు ఎక్కువగా మీరు 5వ తరగతి లోపు ఉన్నారు కాబట్టి శ్రావ్య వీళ్ళందరూ వినండి.
5 పాయింట్లు చెప్తాను. ఈ 5 పాయింట్లు మీరు వచ్చే ఆదివారం చక్కగా విని చెప్పేసాను.
నోట్లో పెట్టుకోండి.
మొదటిది ఏంటంటే, మనిషి కోతి నుండి రాలేదు, చేప నుండి రాలేదు. పీటర్సన్ నువ్వే రాసుకోవాలి వచ్చే ఆదివారం. మనిషి కోతి నుంచి రాలేదు, చేప నుంచి రాలేదు. రెండో పాయింట్ ఏంటంటే, మనిషి దేవుని నుండి వచ్చాడు. నేల మంటితో దేవుడు నరుని నిర్మించాడు. నాలుగో పాయింట్ ఏంటంటే, ఆ నరునిలోకి దేవునిలో ఆత్మ భాగాన్ని కొంత ఊదాడు. ఐదో పాయింట్ ఏంటంటే, నరుడు జీవించు ఆత్మ అయ్యాడు.
ప్లేట్ అందుకో.
దేవుడు నిర్మించిన నిర్మాణమే ఆదాము. అందుకే మనం అందరం దేవునికి పిల్లలం. మళ్ళీ చెప్పనా, మనిషి కోతి నుండి రాలేదు, చేప నుండి రాలేదు, మనిషి దేవుని నుండి వచ్చాడు. నేల మంటితో దేవుడు నరుని నిర్మించాడు. ఆ నరునిలోనికి దేవునిలోని ఆత్మ భాగాన్ని ఊదాడు.
లేకలేక స్కూల్కి వెళ్ళింది.
దానివల్ల నరుడు జీవించు ఆత్మ అయ్యాడు.
పెట్టనా?
దేవుడు నిర్మించిన నిర్మాణమే ఈ ఆదాము.
మరి ఇంకేమున్నాయి?
అందుకే మనం అందరము దేవునికి పిల్లలము.
ఇయ్యే ఉన్నాయి.
ఒకవేళ మనం కోతికి పుడితే కోతి పిల్లలు అనిపించుకోవాలి. బాగోలేదు కదా కోతి పిల్లలు అంటే, బాగుందా? బాగోలేదు కదా. కాబట్టి మనం అందరం ఎవరి పిల్లలు అంటే దేవుని పిల్లలు. ఎందుకు దేవుని పిల్లలు అంటే దేవుడు మనల్ని నిర్మించాడు కాబట్టి. ఈ మానవ దేహం యొక్క గొప్పతనాన్ని మీరు వచ్చే ఆదివారం నేర్చుకుందాం. అందరు చేతులు కడుక్కొచ్చుకుంటే టిఫిన్ చేసేసి మన ప్రార్థన కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. ప్రవీణ్ ప్రార్థన చేస్తావా? చేయవా? అమ్మ ప్రార్థన చేసుకుందాం చిన్న మాట.
ప్రార్థన అయిపోయినాక
అందరు కళ్ళు మూసుకోండి. పని పర్లేదు.
కళ్ళు మూసుకోవాలి, తలకాయ తలకాయ
ఇంకొక 2-3 వారాలు పోతే ప్రార్థన కూడా వస్తుంది. తర్వాత నుంచి ప్రతి ఆదివారం మీరు రోజుకొకరు ప్రార్థన చేయాలి. నేర్చేసుకోవచ్చు, ఏమవదు. చిన్నపిల్లలకి ఒక కోరిక ఉందండి, ఏంటంటే
మైక్ పెట్టుకొని
మనము మైక్లో చెప్తున్నాం కదా, మళ్ళీ జూన్కి మన ఫోటోలు కూడా ఫ్లెక్స్లో వేస్తారేమో, మన అమ్మా నాన్నలు వేస్తున్నారు కదా, అమ్మ మీకోసమే ఎదురుగుండా ఒక దడి కనపడుతుంది చూసారా, దానికి ఇంకా నాకు సెలవులు లేక చేయలేదు, అది కూడా క్లియర్ చేసేసి మీ అందరి ఫోటోలు మీరు మౌత్తో పట్టుకున్నవి వేసేస్తాను, ఓకేనా? కొంచెం సమయం కుదరక, ఓకేనా? మీ మమ్మీ వాళ్ళు ఫోటో తీసి పంపించినా లేదా నన్ను ఇక్కడ ఫోటో తీసి పెట్టమన్నా పెట్టేస్తాను. ఎదురుగుండా కనపడుతుందా మీకు? మీరు ఇలా దారిలో వెళ్ళంగానే ఎదురుగుండా దడి కనపడుతుందా? దడికి మీ అందరి ఫోటోలతో వస్తుంది ఫ్లెక్స్, ఓకేనా? ఓకే, ప్రార్థన చేసుకుందాం. ప్రియా పరలోకమందున్న మా తండ్రి, children Bible school Bible lessons and songs అనే పేరు మీద జనవరి 2024 నుంచి నీ పిల్లలకు నీ యొక్క జ్ఞాన సంబంధమైన మాటలు నేర్పిస్తున్నాం తండ్రి.
కళ్ళు మూయి, కళ్ళు మూయి.
వారానికి కొంచెంగా నేర్పిస్తున్నాము. నీ పిల్లలు నేర్చుకుంటున్నారు. నేర్చుకునే పిల్లలకి మరింత జ్ఞానాన్ని ఇవ్వండి తండ్రి. నేర్చుకుని వాళ్ళ జీవితంలో దాని నుంచి తప్పిపోకుండా సహాయం చేయమని మా రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
ఆమె అన్నాక లెగవాలి. కళ్ళు తెరవక లేచి వెళ్ళిపోతున్నారు.
సరే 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 సరే, చేతులు కడుక్కో.
చేతులు టాయిలెట్కి వెళ్ళండి. బాత్రూంలో వాటర్ పోయిన టాయిలెట్ పోసుకున్నాక.
ప్రవీణ్ కొంచెం స్పీడ్గా వెళ్తావా? కొంచెం స్పీడ్గా వెళ్తావా? ఇంకా 10 అవ్వాల టైం చూపిస్తాను.
5 మినిట్స్ అంతే.
నేను చెప్తున్నా మీకు 10 లోపు అవజేస్తున్నాను. ఇంకా 7 మినిట్స్ వెళ్ళిపోతావు.
పిల్లకి ఇప్పుడు ఒంట్లో బాగాలేదంట.
బ్రేకా సార్? బ్రేకా సార్?
బ్రేక్ తర్వాత మనం ప్రార్థన
లేట్ అయిపోద్దేమో.
వచ్చారు వంద నేను నీకు రాసిస్తాను అయితే, ఓకేనా?